Welcome to B H harvest and life channel. Hi, ఎలా ఉన్నారండి? ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంచక్కా మా బత్తాయి చెట్టు దగ్గరికి తీసుకొని వచ్చేసా. చూడండి ఎంత తక్కువ ప్లేస్లో ఉందో ఈ బత్తాయి చెట్టు. ఇది నాటు బత్తాయి రకం అండి. ఇంటికి బ్యాక్ సైడ్ ఒక చిన్న సందులో చూసారా, దీంట్లోనే దగ్గర దగ్గర నేను ఏడెనిమిది రకాల ప్లాంట్స్ పెట్టేస్తున్నాను ఈ సందులోనే. ఈ బత్తాయి పండ్లు చూస్తున్నారా, హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. ఈ పండ్లని చక్కగా మన చేతితో వేసినటువంటి చెట్టులో నుంచి ఈ పండ్లు ఇలా కోసుకొని జ్యూస్ చేసుకొని తాగితే ఆ ఫీలింగ్ అనుభవిస్తే కానీ అర్థం కాదండి. చాలా చిన్న చెట్టు కానీ కాపు మాత్రం ఘనమండి. చెట్టు ఏమో చిన్నది, కాపు ఏమో ఘనం అనమాట. ఈ విధంగా కోసుకొని చక్కగా బత్తాయి పండ్లు మన ఫ్యామిలీకి సరిపడా పండ్లు ఈ చిన్న చెట్టులో నుంచే వచ్చేస్తుందండి. ఈ రోజుల్లో పెద్ద ఫ్యామిలీస్ ఏం లేవు కదా, మరి ఈ బత్తాయి పండ్లు చక్కగా కోసుకొని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పైగా ఈ బత్తాయి పండ్లల్లో బ్లడ్ని ఇన్స్టెంట్గా పెంచేటువంటి గుణం ఉంటుంది. చూసారా, ఒక చిన్న కొమ్మకి ఎన్ని పండ్లో ఇవి మన ఫ్యామిలీకి సరిపోతాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా చిన్న ప్లేస్ అయినా సరే ఒక బత్తాయి చెట్టుని తీసుకొచ్చుకొని నాటేసుకున్నాం అనుకోండి, నేను చక్కగా ఈ హార్వెస్ట్లు ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా మన ఇంటికి సరిపడినటువంటి పండ్లను అయితే మనం చక్కగా పండించుకోవచ్చు. ఈ రోజుటికి ఇదేనండి వీడియో. చూస్తున్నారు కదా నేను ఎంత ఆనందంగా ఈ పండ్లు కోసుకొని ఇంటికి తీసుకెళ్తున్నాను. మరి ఈ రోజుటికైతే ఇంతేనండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.